ఇప్పుడు మనం చూస్తున్నది వరంగల్ కోట అని ఖుష్మహల్. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ మిత్రులకు శుభోదయం. ఈ యొక్క ఈరోజు మన టాపిక్లో కేబుల్ ఆపరేటర్ల ఏనుగుల బలం ఎలా అనే దాని మీద మళ్ళొక ప్రత్యేక మ్, వీడియోను చిత్రీకరించడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము. సో మనకు వేమన పథకం చలిచీమల చేత చిక్కి సర్పము చావదే సుమతి అన్నట్టు, ఒక సర్పం బలం ఎంత, ఒక చీమ బలం ఎంత, సేమ్ అది మనకు ఇప్పుడు జియో ఎయిట్ సర్పాలైతే ఆపరేటర్లంతా చీమలని అనుకోవచ్చు. కానీ మన దాంట్లో కూడా డివైడ్ అయి ఉన్నారు కాబట్టి కొందరు వేరే బిజినెస్లోకి వెళ్ళారు, కొందరు వెనుక ముందవుతున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతున్నారు, పెట్టుబడి పెట్టాలంటే లాస్ అవుతున్నారు ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళను వదిలిపెట్టేసి మిగిలిన ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీరంతా స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా విజయం మీదే. ఎందుకంటే ఎన్ని రకాల బిజినెస్లు ఉన్నా ప్రతి బిజినెస్ కూడా ఇంటర్నెట్ అనేది చాలా అవసరం. ఈరోజు అమీర్ ఖాన్ నుండి అడక తినే వరకు వాడు కూడా సెల్ ఫోన్ వాడుతున్నాడు, అందులోనే వాడుతున్నాడు. రాబోయే రోజు ఇంటర్నెట్ యూసేజ్ చాలా తెరు- పెరుగుతుంది. మినిమం ప్యాకేజీ హండ్రెడ్ ఎంబీబీఎస్ నుండి ఉంటుంది, టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ అలా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి పరికరం కూడా మనకు ఇంటర్నెట్ తోటే నడిచే అవకాశం ఉంది. ఒకప్పుడు బ్లూటూత్ అనేది తెలియదు పరిస్థితిలో, కానీ ఇప్పుడు బ్లూటూత్ తోటి ప్రతి ఐటెం కూడా కనెక్ట్ చేసుకొని ప్రతి పరికరం కూడా మనకు ఇంటర్నెట్ ద్వారా ఆపరేట్ అయ్యే సిస్టము వచ్చిందని ఎన్నో మన ఢిల్లీ, బాంబే, చెన్నై ఎగ్జిబిషన్లో మనము స్టాల్లో చూసాము. సో అతి త్వరలో అది మన ప్రాంతానికి కూడా వస్తుంది. కాబట్టి ఆపరేటర్ మిత్రులారా, మీరు ఇంటర్నెట్లో మనముగా మనముగా మనమందరం కలిసి చేసుకునే విధంగా ఒక టౌన్ పరిధిలో ఆపరేటర్లు ఫిఫ్టీ పర్సెంటేజ్ అయినా మేము ఉన్న వాటిలో ఒక సిండికేట్ లాగా ఉంటే మీకు ఎంతో భవిష్యత్తు ఉంటుంది. దానికి మా గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్, మా టెక్నికల్ గ్రూప్, ఇన్ఫెక్షల్ సాఫ్ట్వేర్ సొల్యూషన్, ఈ మూడు సంస్థలు కూడా మీకు అన్ని రకాల సర్వీసులు అందిస్తుంది. ఇలాంటి గొప్ప అవకాశము మనము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆపరేటర్లందరికీ కూడా అందిస్తున్నాము.
ఇండస్ట్రీలో ఒకటే ఒకటి ఇంటర్నెట్ కనెక్షన్స్ మనము ముందంజలో ఉండాలంటే ఇంటర్నెట్ కనెక్షన్స్ ఎక్కువ ఉండాలి. ఒక ఐటెం రేటు తక్కువగా రావాలంటే క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. మరి దానికోసమే మనము ఆపరేటర్లను సిండికేట్ చేయడము, తద్వారా ఎన్నో రకాల ఉపయోగాలు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. సో దీని గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే nine eight four nine one three five double eight త్రీకి ఫోన్ చేయగలరు. రాబోయే రోజులంతా కూడా మనకు ఇంటర్నెట్ ఆపరేటర్లదే హవా. మళ్ళీ చెప్తున్నాము, ఇంటర్నెట్లో కేబుల్ టీవీ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత రెగ్యులేటరీ కమిటీ వచ్చి ఒక అంటే ఇప్పుడు ఓటీటీలను కంట్రోల్ చేయడం లేదు, అట్లనే ఇంటర్నెట్ కూడా కంట్రోల్ చేయాలంటే ఇంకా కొంత టైం పడుతుంది. ఆ టైం వరకు కూడా మనము ఈ యొక్క ఇంటర్నెట్లో యథేచ్ఛితంగా వ్యాపారం చేసుకోవచ్చు. ఇలాంటిది మనకు తెలవడము, తెలుసుకోవడము చాలా అవసరం. మనము ఇంటర్నెట్ విషయంలో, ఇంటర్నెట్ వ్యాపారంలో నాణానికి బొమ్మ బొరుసులాగా మనం బొరుసే చూస్తున్నాము. ఇంటర్నెట్ వ్యాపారం అంటే బొమ్మ అనేది చాలామందికి తక్కువ తెలుసు. మీరు బొమ్మ బొరుసు రెండు చూస్తే ఇంటర్నెట్ వ్యాపారాన్ని వదలరు. సో దీ ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే టె టెలిగ్రామ్ గ్రూప్లోని కేబుల్ ఆపరేటర్ల ఐక్య సహకారం గ్రూప్లో జాయిన్ కాండి. మరియు ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ యాప్ నందు మీరు జాయిన్ కాండి. టెలిగ్రామ్ యాప్లో ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుండి ఆడియో వీడియో చాట్ నడుస్తుంది. ఈ ఆడియో వీడియో చాట్ మీకు కావాల్సిన ఎంతో ఇన్ఫర్మేషన్ను దొరుకుతుంది. మొదటిగా మీ అందరికీ తెలియపరిచేది, మీరు ఇన్ టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ యొక్క పవిత్రమైన దేవాలయం సన్నిధిలో ఈ యొక్క ఈ కార్యక్రమం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. జై కేబుల్ ఆపరేటర్, జై జై ఇంటర్నెట్ ఆపరేటర్.